శ్రీ లలితా సహస్రనామం ఇరవై ఒకటవ శ్లోకం. సర్వారుణానవద్యాంగీ సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివా స్వాధీన వల్లభ. ఈ శ్లోకం శ్రీ లలితాదేవి యొక్క దివ్య స్వరూపాన్ని, అలంకరణను మరియు పరమశివునితో ఆమెకున్న అనుబంధాన్ని వర్ణిస్తుంది. సర్వారుణానవద్యాంగీ సర్వాభరణ భూషిత. సర్వారుణ అంటే సర్వ అంటే అంతా, అరుణ అంటే ఎరుపు రంగులో ఉండేది అని అర్థం. సర్వారుణ అంటే అమ్మవారి శరీరమంతా కూడా ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. అనవద్యాంగి, అనవద్య అంటే దోషం లేనిది అని అర్థం. అంగి అంటే అవయవాలు కలిగినది. అనవద్యాంగి అంటే అమ్మవారి అన్ని అవయవాలు లోపరహితంగా వంక పెట్టలేని విధంగా ఉంటాయి. అంటే అమ్మవారు పరిపూర్ణ సౌందర్యవంతురాలు అని అర్థం. సర్వాభరణ, సర్వాభరణ అంటే అన్ని రకాల ఆభరణములతో అని అర్థం. భూషిత అంటే అలంకరించబడినది. సర్వాభరణ భూషిత అంటే తలపైన చూడామణి నుంచి కాళ్ళ వేళ్ల వరకు ఉన్న సమస్త ఆభరణాలను ధరించి ఉంటుంది. ఈ విధంగా అన్ని అంగాలకు తగినన్ని నగలు ధరించి సౌందర్యంతో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటారు. శివకామేశ్వరాంకాస్థ శివ స్వాధీన వల్లభ. శివకామేశ్వరాంకస్థ, శివకామేశ్వరుడు అంటే సాక్షాత్తు పరమశివుడు. అంక అంటే ఒడిలో అని అర్థం. స్థ అంటే ఉన్నది. శివకామేశ్వరాంకాస్థ అంటే కామేశ్వర స్వరూపంగా ఉన్న శివుని ఒడిలో అమ్మవారు ఆసీనురాలై ఉన్నారు. శివ, శివ అంటే శివుడు, శివ అంటే సాక్షాత్తు శివుని స్వరూపం, అంటే శివునికి సమానురాలుగా ఉండేది అని అర్థం. శివ అంటే మరొక అర్థం ఏమిటంటే శుభకారిణి లేదా మంగళకారిణి అని అర్థం. స్వాధీన వల్లభ, స్వ అంటే తనకు, ఆధీన అంటే లోబడి ఉన్న లేదా వశమైన అని అర్థం. వల్లభ అంటే భర్త అని అర్థం. అంటే ఇక్కడ అమ్మవారి భర్త శివుడు అని అర్థం. స్వాధీన వల్లభ అంటే అమ్మవారు తన భర్త అయిన శివుణ్ణి పూర్తిగా తన ఆధీనంలో ఉంచుకుంది. శ్రీ లలితాదేవి అమ్మవారు పూర్తిగా అరుణవర్ణంలో ఉండి దోషరహితమైన అవయవాలతో పరిపూర్ణ సౌందర్యంతో అన్ని రకాల ఆభరణాలతో అలంకరించబడి ప్రకాశిస్తుంది. తన భర్త అయిన శివుణ్ణి తన వశంలో ఉంచుకోవడమే కాకుండా ఆ శివకామేశ్వరుని ఒడిలో కూర్చొని భక్తులందరికీ శుభాన్ని కలిగిస్తూ ఉంటుంది.